నమస్తే. ysrcpలో నియోజకవర్గాలకి, అసెంబ్లీ నియోజకవర్గాలకి లేని వాటికి కొత్త ఇన్ఛార్జీలు రాబోతున్నారు. ఉన్న ఇన్ఛార్జీలు కూడా సమంగా పనిచేయకపోతే వాళ్ళకు కూడా సభకు నమస్కారం అని చెప్పే కార్యక్రమం మొదలు కాబోతుంది. ఏదో మొహమాటానికి ఆయన పిలిచారు కాబట్టి తాడేపల్లి మీటింగ్కి వెళ్ళటం, లేకపోతే వీడియో కాన్ఫరెన్స్కి హాజరై మొక్కుబడిగా కూర్చొని మమ అనిపించేసి వెళ్ళిపోయే ఇన్ఛార్జీల తోకలైతే కత్తిరించడానికి పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు ఒక రకంగా. సో ఆయన అంత కీన్గా వాచ్ చేస్తున్నారు నియోజకవర్గాల ఇన్ఛార్జీల పర్ఫార్మెన్స్ని. ఎలాగా తమదే టికెట్ అనే అతి విశ్వాసంతో ఉంటే గనక సినిమా చూపించడానికి అయితే ఆయన రెడీ అయిపోయారు. అంటే ఒక ఆందోళనకు పిలిపిస్తే సరైన స్పందన లేకపోవటం, ఇవన్నీ నోటీస్ చేస్తున్నారు. ఆయన ఏమి ఖాళీగా ఏం కూర్చోలా. పార్టీలో అంతర్గత ప్రక్షాళన మొదలైంది. ఈ నవంబర్ మాసంలో మరి లేని ఇన్ఛార్జీలు లేని నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలను ప్రకటించే అవకాశం ఉంది. అలాగే కొన్ని చోట్ల మార్చే అవకాశం ఉంది. నియోజకవర్గాల పునర్విభజన కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి, దానికి సంబంధించిన ఇండికేషన్స్ వస్తున్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక 50 సెగ్మెంట్స్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొత్త నీరుని ఆయన వెతుకుతున్నారు, కొత్త కెరటాలని ఆయన టచ్ చేయబోతున్నారు. సంప్రదాయంగా ఉండి ఏదో మొనాటనస్గా పాత కన్వెన్షనల్ మోడ్లో పనిచేసేవాళ్ళు నాకు అక్కర్లేదు, పార్టీ కోసం జనం కోసం నిలబడే వాళ్ళే కావాలి అని చెప్పే పద్ధతిలో ఆయన నేరుగా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గానికి 8,000 మందితో నెట్వర్క్ తయారు చేస్తున్నారు. అంటే 14 లక్షల మందితోటి నెట్వర్క్ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో అనుసంధానం కాబోతుంది. ఈ 14 లక్షల మంది వాళ్ళ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఆయన ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తారు, మానిటర్ చేస్తారు, పర్యవేక్షిస్తారు. దాని తదనంతర పరిణామాల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆయనే తీసుకుంటారు. ఇంకా పాసింగ్ ఆన్ వ్యవహారాలు లేవు. వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి చూడండి చేయండి లేవు. నేరుగా ఆయనే రంగంలోకి దూకబోతున్నారు. అంటే 16 నెలల వ్యవధిలో ప్రభుత్వ పనితీరు చూసిన తర్వాత ఆయన అసెస్ చేసుకుంటూ వస్తున్నారు. మొదట 6-7 నెలలు సరే ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి ఆ ట్రాన్సిషన్ పీరియడ్ ఉంటుంది కాబట్టి దాంట్లో కొద్దిగా లివరేజ్ ఇచ్చారు. 6 నెలల్లోనే మనం దాన్ని క్వశ్చన్ చేయడం, బట్ వేరే అంశాల వారీగా ఆయన ఆందోళన చేసుకుంటూ వస్తున్నారు. గుంటూరు మిర్చియాడు, పొదిలి ప్రకాశం జిల్లా పొదిలి టొబాకో పొగాకు రైతుల అంశం కావచ్చు, బనగానపల్లి మామిడి రైతులు, తర్వాత ఇంకా ఉల్లి టమాటా రైతులు, అది కాక ఇప్పుడు ఇది మెడికల్ కాలేజీలో ప్రైవేటైజేషన్. సరే, ఒకవేళ డీలిమిటేషన్ జరిగితే ఇంకో కొత్తగా 50 మంది వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు? ఆయనే జల్లెడ పడుతున్నారు. జల్లెడ ఎలా ఉంది? చాలా గట్టిగా ఉంది, బలంగా ఉంది. మొహమాటాలు లేవు, ఏదో పరిచయాలు లేవు. పని చేస్తాడా, పర్ఫార్మ్ ఆర్ పెరిష్, ఇదే ఫార్ములా. పని చేస్తావా చెయ్యి, లేకపోతే అదృశ్యం అయిపో. ఇలా ఉంటేనే ఇక్కడ కొనసాగండి. మొహమాటాలు ఏం లేవు, భుజాలు ఎక్కించుకుని ఊరేగించటాలు కూడా లేవు. జనం కోసం నిలబడితే నిలబడండి, లేకపోతే గుడ్ బై. వాళ్ళు చెప్పటం కాదు, ఈయనే చెప్పేస్తారు వాళ్ళకి. మండల గ్రామస్థాయి నాయకుల మద్దతు లేని ఏ నాయకుడికి కూడా ఈసారి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు లేరని స్పష్టంగా అర్థమవుతుంది.
అదర్వే అరౌండ్ ఏంటంటే పారాచూట్స్, తెలుగుదేశం నుంచి దిగబడతారు, బీజేపీ నుంచి దిగబడతారు, హఠాత్తుగా వచ్చేస్తారు. లేకపోతే ఆ సానుభూతి పరులుగా ఇప్పటివరకు హల్చల్ చేసిన వాళ్ళు మాకు ఫలానా ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది, మేరే పీచే ఓ హై, మేరే పీచే ఏ హై అని చెప్పుకుంటూ వచ్చే వాళ్ళకి సినిమా లేదు ఇక్కడ. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పనిచేస్తూ అక్కడ నాయకుల మద్దతు కూడగట్టుకున్న వాళ్ళనే ఆయన అక్కడ దాకా తీసుకెళ్తారు. ఈసారి రిపోర్ట్స్ ఏం లేవు. ఏది పీకే రిపోర్ట్సు, పీకే ఇచ్చే పీకే టీం ఇచ్చే రిపోర్ట్సు, లేకపోతే పీకే వెళ్ళిపోయిన తర్వాత రిషా సింగ్ ఇచ్చిన ఐప్యాక్ రిపోర్ట్సు, ఇలాంటివి కాదు. ఆయన నేరుగా జనం ఇచ్చే రిపోర్ట్ల ఆధారంగానే నాయకుల్ని, ఎమ్మెల్యేలను తయారు చేసుకోబోతున్నారు. కొంతమంది ఇన్ఛార్జీలు అయితే లోపాయికారిగా టీడీపీ ఎమ్మెల్యేలతో కలిసి వ్యాపారాలు చేసుకుంటున్న విషయం ఆయన దృష్టికి రాకపోలేదు. పేరు చెప్పను కానీ పల్నాడు ప్రాంతంలో ఒక మాజీ ఎమ్మెల్యే అయితే ప్రస్తుత ఎమ్మెల్యేని బాబా బాబా అని పిలుచుకుంటూ కలిసి వ్యాపారం చేయటం. కృష్ణా జిల్లాలో కూడా కొన్ని చోట్ల అదే పరిస్థితి ఉంది. ఇవన్నీ ఆయనకు తెలియక కాదు, సమయం కోసం ఆగున్నారు, సమయం కోసం వేచున్నారు. ఈసారి కుల సమీకరణాల కంటే స్థానికంగా పట్టు ఉండి నాయకత్వ లక్షణాలు ఉన్నవారిని అభ్యర్థులుగా ఎంచుకోవాలని ఆయన సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. దానికోసం ఐదుగురితో టీం పనిచేస్తుంది. ఆ టీం చెప్పింది కదా అని వెంబడయ్యారు, ఈయన కూడా పర్సనల్గా చెక్ చేసుకుంటారు. ఈ ఎక్కడ అంటే ఈ దాన్ని ఏమంటారు, ట్రాన్స్మిషన్ లాస్ అంటారు చూసారా. ఒక పవర్ సప్లై చేసేప్పుడు ట్రాన్స్మిషన్ లాస్ ఉంటుంది, పవర్ డిసిమినేట్ చేసేప్పుడు అంటే కింది స్థాయి దాకా వెళ్ళేప్పుడు ట్రాన్స్మిషన్ లాస్ ఉంటుంది. ఆ ట్రాన్స్మిషన్ లాస్ని జీరో ట్రాన్స్మిషన్ లాస్గా మార్చి మరీ ఆయన ఒకవేళ టీం సజెస్ట్ చేసినా ఆయనగా ఆయన ఎగ్జామిన్ చేసుకుంటున్నారు. సో సిద్ధంగా ఉండండి, ఆశావహులు సిద్ధంగా ఉండండి. అలాగే తెలుగుదేశంతో అంటగాగేవాళ్ళు, లోపాయి గారిగా ఒప్పందాలు కుదుర్చుకుని వ్యాపారాలు చేసేవాళ్ళు, మీరు కూడా మీ సామాన్లు సర్దుకోండి, రెడీ అయిపోండి, వెళ్ళిపోండి. సంకేతం ఇస్తున్నారు ఆయన. మీకు వాళ్ళతోటి బిజినెస్, అలాగే ఇతర ఒప్పందాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు ఉంటే హాయిగా వెళ్ళి ఏదైనా ప్రశాంతంగా ఇద్దరు కలిసి కూర్చొని భోజనం చేయండి, ఏదైనా చేసుకోండి. కానీ పార్టీకి అవసరం లేదు. ఖచ్చితమైన మెసేజ్ ఇస్తున్నారు ఆయన. పని చేసేవాడే ఇక్కడ ఉంటాడు. గ్రామ మండల స్థాయి నుంచి వచ్చే వాళ్ళ మద్దతు ఉన్నవాళ్లే ఈసారి అభ్యర్థులుగా. అండ్ డీలిమిటేషన్ జరగబోతుంది. 50 కొత్త ముఖాలని ఆయన పరిచయం చేయబోతున్నారు. అండ్ తన పాకెట్లో పర్ఫెక్ట్గా ఇంటాక్ట్ ఉన్న 40% ఓటుని రీటైన్ చేసుకోవడంతో పాటు న్యూట్రల్ ఓటింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. మొత్తం 90 నుంచి 95 నియోజకవర్గాల్లో న్యూట్రల్ ఓటింగ్లో గడిచిన ఎన్నికల్లో వచ్చిన మార్పుని, ఆ సరళిని ఆయన నోటీస్ చేశారు. ఈవీఎంల విషయం ప్రస్తావన తేకుండా ఎక్కడ లోటు జరిగింది, ఈవీఎంలు సరే అది కాలం నిర్ణయిస్తుంది జరిగిందా లేదా అనేది, ఎక్కడ లోపం జరిగింది, ఆ లోపాన్ని ఎలా అడ్రస్ చేయాలి. సో ఇన్ని పారామీటర్స్ 360 డిగ్రీస్లో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఈ నెలలో కొత్త ఇన్ఛార్జీలు వస్తున్నారు. అండ్ కాలు మీద కాలేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా పిలిస్తే మొహమాటానికి తాడేపల్లి వెళ్ళి మీటింగ్లు అటెండ్ అయ్యేవాళ్ళు, వీడియో కాన్ఫరెన్స్లో ఇలా ముక్కుబడిగా కూర్చునేవాళ్ళు, వీళ్ళు కాదు ఆయనకు కావాల్సింది.
వాళ్లకు సమాజానికి కోసం నిలబడేవాళ్ళు, కార్యకర్తల కోసం నిలబడే వాళ్ళని ఆయన ఎతుకుతున్నారు. విత్ హ్యావింగ్ పర్ఫెక్ట్ పునాది అనమాట. పూర్తిగా ఎలా ఉండాలి ఆ పునాది, సాలిడ్గా పునాది ఉన్న వాళ్ళే ఈసారి తెర మీదకి రాబోతున్నారు. పారాచూట్స్కి అవకాశం లేదు. ఎవరైనా అలాంటి పారాచూట్స్ ఏమైనా ప్రయత్నాలు చేసుకుంటే బెటర్ మానుకోండి అనే సంకేతం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అలాంటి వాళ్ళకి అందింది, వెళ్ళింది. చూద్దాం ఏం జరుగుతుంది.